అప్పుడు ఓడారు, ఇప్పుడు గెలిచాడు మన పాలమూరు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. గతంలో 2.5 ఏళ్లుగా పాలమూరును అభివృద్ధి చేశాను, ఎవర్ని ఇబ్బందులు పెట్టలేదంటూ తనదైన ముద్రను వేసుకున్నారు. ఆ తర్వాత 2014 ఎన్నికల్లో మళ్లీ తనను గెలిపించవలసిందిగా యెన్నం శ్రీనివాసరెడ్డి ప్రచారం చేశారు. కానీ బీఆర్ఎస్ తరఫున ఉద్యోగ సంఘం నేత, ఉద్యమకారుడైన శ్రీనివాస్ గౌడ్ బరిలో నిలవగా పాలమూరు ఓటర్లు మార్పు కోసం అప్పట్లో ఆయనకు పట్టం కట్టారు. స్వేచ్ఛాయుత వాతావరణం కల్పించడమే నా ఏడో గ్యారంటీ అంటూ ఓటర్లకు భరోసా కల్పించిన యెన్నం. మంత్రి దూకుడుకు కళ్లెం వేయడంలో సక్సెస్ అయిన యెన్నం. అందరూ అనుకున్నట్లుగా మంత్రిపై భారీ మెజార్టీతో గెలుపొందిన యెన్నం శ్రీనివాసరెడ్డి. స్వేచ్ఛాయుత వాతావరణం నెలకొల్పడమే నా ఉద్దేశ్యమంటూ భరోసా. పట్టణంలో ఇప్పుడు పూర్తిగా మారిపోయిన వాతావరణం. తనదైన శైలిలో ఎమ్మెల్యేగా రాణిస్తున్న యెన్నం. పాలమూరు నియోజకవర్గంలో ఓటర్ల తీర్పు వినూత్నంగా ఉంటుందనేందుకు ఐదేళ్లకోసారి వస్తున్న ఎన్నికలే నిదర్శనం. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్, టీడీపీ, బీజేపీ పార్టీలు కాకుండా స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచిన రాజేశ్వర్ రెడ్డికి పట్టం కట్టారు. 2011లో ఆయన మరణానంతరం నిర్వహించిన ఉప ఎన్నికల్లో బీజేపీ తరపున పోటీ చేసిన యెన్నం టీఆర్ఎస్ అభ్యర్థి ఇబ్రహీంపై గెలిచారు. 2.5 ఏళ్ల పాటు రాణించిన యెన్నం తనదైన శైలిలో అభివృద్ధి చేస్తూ అందరిలో కలుపుగోలుగా ఉండడంతో తనకంటూ ఒక ప్రత్యేక ముద్రను వేసుకున్నారు. కానీ ఆ తరువాత 2014లో నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈయనకు గట్టి షాక్ తగిలింది.
ఈయనపై బీఆర్ఎస్ తరపున పోటీ చేసిన మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ వైపు ఓటర్లు మొగ్గు చూపారు. ఒక మార్పు కోసం శ్రీనివాస్ గౌడ్కు పట్టం కట్టడంతో కేవలం 3,139 ఓట్ల మెజార్టీతో యెన్నం శ్రీనివాసరెడ్డిపై విజయం సాధించారు. అతి తక్కువ ఓట్ల తేడాతో ఓడిపోయిన యెన్నం శ్రీనివాసరెడ్డి ఓటమి తర్వాత బీజేపీ పార్టీలోనే కొనసాగారు. ఆ తర్వాత 2018లో నిర్వహించిన ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా దూరంగా ఉన్నారు. దీంతో శ్రీనివాస్ గౌడ్ రెండోసారి తన సమీప ప్రత్యర్థి పార్టీ అభ్యర్థి అయిన ఎర్రశేఖర్పై అత్యధికంగా పాలమూరు చరిత్రలో లేని విధంగా 57,775 ఓట్ల భారీ మెజార్టీతో గెలుపొందారు. ఈ మెజార్టీని చూసిన మాజీ సీఎం కేసీఆర్ జిల్లాను మరింత అభివృద్ధి చెయ్యాలన్న ఉద్దేశంతో శ్రీనివాస్ గౌడ్కు మంత్రి పదవి ఇచ్చారు. ఇక యెన్నం శ్రీనివాసరెడ్డి మాత్రం బీజేపీ పార్టీలోనే కొనసాగుతూ తెరవెనుక రాజకీయాల్లోనే రాణించారు. 10 ఏళ్ల పాటు బీజేపీ పార్టీలో ఉన్న యెన్నం అధికార బీఆర్ఎస్ పార్టీని ఎదిరించాలంటే బీజేపీ పార్టీతోనే సాధ్యమని భావించారు. కానీ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీలు అంతర్గతంగా ఒకటేనని చాలా సందర్భాల్లో బయటపడిన విషయాన్ని గమనించారు. దీంతో విసుగు చెందిన యెన్నం కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. అందులో భాగంగానే పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డిని సంప్రదించగా సానుకూలంగా స్పందించడంతో యెన్నం నియోజకవర్గంలో ముఖ్య నేతల్ని కలవడం ప్రారంభించాడు. అప్పటికి బీజేపీని వీడకపోవడంతో ఆ పార్టీ రాష్ట్ర నేతలు ఎన్నంను కనీసం సంప్రదించకుండా బీఆర్ఎస్ పార్టీ నేతల మాటల్ని నమ్మి పార్టీ నుండి సస్పెండ్ చేశారు. ఆ వెంటనే యెన్నం బీజేపీ పార్టీ రాష్ట్రంలో వ్యవహరిస్తున్న అంతర్గత పనితీరును బహిర్గతం చేస్తూ కాంగ్రెస్ పార్టీలో చేరాడు.
ఏ రాష్ట్రం ఉండాలని మనం కోరుకున్నామో తెలంగాణ ప్రజలు, ఉద్యమకారులు, జర్నలిస్టులు, విద్యావంతులు, మేధావులు వాటన్నిటినీ కూడా ఆకాంక్షలు తుంగలో తొక్కి ఒక అరాచక పరిపాలన జిల్లాలోనూ రాష్ట్రంలోనూ జరుగుతున్నది. కాబట్టి తెలంగాణ వనరులు సీమాంధ్ర పరిపాలకుల కంటే కూడా 1000 రెట్లు అదనంగా దోపిడీకి గురవుతున్నది. కాబట్టి ఏ ఒక్క వర్గానికి చెందిన ప్రజలు ఎవరు కూడా సంతోషకరంగా లేరు. కాబట్టి మా రాజకీయ జెండాలన్నిటినీ, అజెండాలన్నిటినీ పక్కన పెట్టి ఈరోజు కాంగ్రెస్ జెండా కిందికి వస్తూ ఉన్నాం. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఒక్కడే కాదు, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క విద్యార్థి నాయకులు కావచ్చు, కార్మిక నాయకులు కావచ్చు, రైతులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. మరి ఆ ఇచ్చిన రాష్ట్రం ఈరోజు బాగుపడ్డదా? బాగుపడలేదు కాబట్టి మళ్ళీ వారు ఆవేదన చెంది మొన్న ఒక మాట మాట్లాడిండ్రు. తెలంగాణ కోసం రాష్ట్రం ఇస్తే తెలంగాణ ధ్వంసమవుతా ఉంది, అరాచకం ఇక్కడ రాజ్యమేలుతా ఉంది, కాబట్టి ప్రజలారా మీరు ఈసారి జాగ్రత్తగా ఆలోచన చేసి ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తెస్తే నేను మాటిస్తున్న ప్రజల ఆకాంక్షలు నేను నెరవేరుస్తా అని చెప్పి అదే రోజు 6 గ్యారంటీలను ప్రకటించింది. అది మామూలు గ్యారంటీలు కాదు, మా అధ్యక్షులు చెప్పినట్టుగా ప్రజల జీవన విధానాన్ని మార్చే గ్యారంటీ. ప్రకటనలకు పరిమితం కావు ఆ గ్యారంటీలు. బీఆర్ఎస్ పార్టీ చెప్పినట్టు లక్షల మందికి డబుల్ బెడ్రూమ్లు, లక్షల మందికి దళిత బంధు, రుణమాఫీలు, నిరుద్యోగ భృతి, ఇట్లా ఎన్ని వాగ్దానాలు చేసి పక్కన పెట్టిండు. కాంగ్రెస్ పార్టీ సాధ్యం కాని వాగ్దానాలు ఏ రోజు చేయలేదు. ఈరోజు తెలంగాణ ప్రజలకు ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిందో 100% వెరిఫై చేసుకున్న తర్వాతే ఆ గ్యారంటీలు ఇచ్చినాం. పక్కన కర్ణాటక రాష్ట్రంలో అదే 5 గ్యారంటీలు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం అన్నభాగ్య అనే స్కీమ్ ఉంది, మిత్రులకు చెప్పాలనుకుంటున్నా. అది బియ్యం ఇయ్యాల పేద ప్రజలకు, ఇవ్వకుండా ఫుడ్ కార్పొరేషన్ నుండి రాకుండా చేస్తే ఇంటింటికి చెక్కులు పంపించి మార్కెట్లో కొని మరీ అన్నభాగ్య స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. అది కమిట్మెంట్, కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్. కాబట్టి ఇక్కడ ఈ 6 గ్యారంటీలు ఖచ్చితంగా అమలైతాయి. ప్రతి ఇంటికి ఒక గ్యారంటీ ఉంది. అది సోనియమ్మ ఇచ్చిన వరం తెలంగాణ బిడ్డల కోసం.
అక్కడితో ఆగకుండా తన పనిని వేగవంతం చేసి అడుగుల్ని ముందుకు వేశాడు. అప్పటి వరకు జిల్లా కేంద్రంలో అడుగంటిన కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలన్న ఉద్దేశ్యంతో తనదైన శైలిలో రాజకీయ వ్యూహాలకు పదును పెట్టారు. నేతల్ని కలవడం, కార్యకర్తల్ని పార్టీలో చేర్చుకోవడం వంటి పనుల్ని వేగవంతం చేసి కొంత ఊపు తీసుకొచ్చారు. ఇందులో భాగంగానే పార్టీని వీడి వెళ్లిన వారిని మళ్లీ రాబట్టుకునేందుకు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి స్పీడ్ను పెంచారు. ఈ క్రమంలోనే 2023 అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ రానే వచ్చింది. అనుకున్నట్లుగానే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డిని ప్రకటించడంతో ఇక గెలుపుకు వేగం పెంచారాయన.
కానీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి మంత్రి శ్రీనివాస్ గౌడ్ తన పవర్ని నియోజకవర్గ ఓటర్లపై ప్రయోగించడంతో బీఆర్ఎస్ కాకుండా ఇతర పార్టీల వైపు కన్నెత్తి చూసేందుకు పట్టణవాసులు భయపడిపోయారు. ఇక బహిరంగ ప్రచారం చేసేందుకు కార్యకర్తలు సైతం ముందుకు రాని పరిస్థితి జిల్లా కేంద్రంలో నెలకొంది. దీనిని అధిగమించేందుకు ఎన్నం ముందుగా పట్టణవాసుల మనోభావాల్ని గుర్తించి వారికి భరోసా కల్పించేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు కాకుండా 7వ గ్యారంటీతో ముందుకు వచ్చారాయన. అదేంటంటే, మీరంతా స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోవచ్చు, భూ కబ్జాలుండవు, అక్రమ కేసులు అసలే ఉండవు, ఫ్లెక్సీలపై ఫోటోలు కానీ వ్యాపార కేంద్రాలపై వేధింపులు ఉండవు, మీకు పూర్తి స్వేచ్ఛను కల్పిస్తానని భరోసానిచ్చారాయన.
6 గ్యారంటీలు మా పార్టీ ఇచ్చింది, 7వ గ్యారంటీ నేను ఇచ్చిన, అది మీ అందరికీ తెలుసు. వ్యాపారాల్లో ఎటువంటి ఇన్వాల్వ్మెంటు మాకు కానీ మా పార్టీ వ్యక్తులకు కానీ మా కుటుంబ సభ్యులకు కానీ ఉండదు. ఎవరి వ్యాపారాల్లో జోక్యం ఉండదు. మా ఫ్లెక్సీలే పెట్టాలి మీ సముదాయంలో అని చెప్పి చెప్పడం ఉండదు. అక్రమ భూదందాలు అటువంటివేవి కూడా మేము చేయబోము. అవన్నీ కూడా మేము మీకు 7 గ్యారంటీ రూపంలో ఇచ్చినాం. అలాగే పేద వర్గాల కొన్ని 5,000 మంది తోపుడు బండ్ల వ్యాపారాలు, రోడ్ల మీద ఫుట్పాత్ల మీద వ్యాపారాలు, కూరగాయల వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్లకు తై బజార్ పేరు మీద వాళ్ళని పీడించుకొని తింటున్నారు ఎమ్మెల్యే అనుచరులు, వాళ్ళ కుటుంబ సభ్యులు. మేము వచ్చిన తర్వాత ఈ తై బజార్ ఉండదు. వాళ్లకు మున్సిపాలిటీ తరఫున కార్డు ఇస్తాం, ట్రేడ్ లైసెన్స్ కూడా ఇస్తాం. ఎవ్వరు కూడా ఎటువంటి ఒత్తిడి బెదిరింపు లేకుండా నిర్భయంగా వ్యాపారం చేసుకునే వీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తాం, మున్సిపాలిటీ ద్వారా ఇప్పిస్తాం.
అప్పటి వరకు నిదానంగా రాణించిన కాంగ్రెస్ పార్టీకి ఎన్నం తీసుకొచ్చిన 7వ గ్యారంటీతో ఒక్కసారిగా కొత్త ఊపుని తీసుకొచ్చింది. ఆ వెంటనే పట్టణంతో పాటు గ్రామాల్లోని నేతలు, కార్యకర్తలంతా కాంగ్రెస్ పార్టీ వైపు మళ్లడంతో పార్టీకి ఫుల్ జోష్ వచ్చింది. ఇక పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి ప్రచారంలో భాగంగా జిల్లా కేంద్రానికి వచ్చి మంత్రి శ్రీనివాస్ గౌడ్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు. అధికారంలోకి రాగానే గోతి తీసి పాతి పెడతానని భరోసా ఇవ్వడంతో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ ఆగడాలకు అడుగడుగునా అడ్డుకట్ట వేస్తూ గట్టి నిఘాను పెంచడంతో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనే నమ్మకాన్ని తీసుకొచ్చారు.
అనుకున్నట్లుగా కాంగ్రెస్ పార్టీ గెలుపుకు నేతలు, కార్యకర్తలంతా ఏకతాటిపైకి వచ్చి ముమ్మర ప్రచారంతో ప్రజల్లోకి దూసుకు వెళ్లారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు నమ్మలేదు. అభివృద్ధిని చూసైనా ఓటు వెయ్యాలని వేడుకున్న ప్రజలు ఆయన వైపు చూడకుండా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి వైపు చూడసాగారు. అనుకున్నట్లుగానే, అందరూ ఊహించినట్లుగానే ఎన్నికల ఫలితాల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మంత్రి శ్రీనివాస్ గౌడ్పై ఎన్ఎం శ్రీనివాసరెడ్డి 18,000 పైచిలుకు మెజార్టీతో విజయం సాధించి మంత్రికి గట్టి షాక్నిచ్చారు. ఈ ఎన్నికల్లో ప్రజలు అభివృద్ధిని చూడలేదు, కేవలం స్వేచ్ఛాయుతం కోసం కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని అందరూ భావిస్తున్నారు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి విజయంతో బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు జిల్లాలో చతికిల పడిపోయింది.